Hi friends, welcome to our channel. ఈరోజు నేనైతే జున్ను చేస్తున్నానండి. జున్ను కోసం ఫస్ట్ ఈ బౌల్ అయితే తీసుకున్నాను. బౌల్లో వాటర్ పోసుకున్నాను. వాటర్ పైన ఇంకా స్టీమ్ కోసమని స్టీమ్ బౌల్ పెట్టుకున్నాను. దానిలో ఒక బౌల్ పెట్టుకున్నాను. ఆ బౌల్లో అయితే ముందుగా నేను ఒక ఐదారు మిరి మిరియాలు ఇంకా చిన్న షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. అదైతే పౌడర్ వేసుకున్నాను. ఎందుకంటే మిరియాలు కొన్ని అయితే మిక్సీలో వేయడానికి అవ్వదు కదా, అందుకని చెప్పి షుగర్ వేసుకున్నాను అంతే. ఓకేనా? ఓకే. ఇంకా ఇప్పుడు ఒక లీటర్ పాలకి పావు కిలో కంటే కొంచెం ఎక్కువ బెల్లం అయితే తీసుకున్నాను. ఆ బెల్లం తురిమేసి బెల్లం కూడా బౌల్లో వేసుకున్నాను. బెల్లం తురిమి వేసుకున్నాను. తర్వాత అందులో మన పాలు కొన్ని వేసుకొని పాలల్లో ఇవన్నీ మిక్స్ అయ్యేలాగా అన్నీ కలుపుకోవాలి. పాలల్లో అన్నీ మిక్స్ అయ్యేలాగా అయితే ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా మిగిలిన పాలు కూడా పోసుకోవాలి. అన్నీ కలుపుకొని మిక్స్ అయిన తర్వాత మన ఈ స్టీమ్ బౌల్ని అయితే దానిపైన కూడా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని దీ ఈ బౌల్ సెట్ మొత్తం అయితే స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఈ బౌల్ పైన మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మనం వెయిట్ చేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన జున్ను అయితే రెడీ అయిపోతుంది ఖచ్చితంగా, కన్ఫామ్గా. అందుకంటే ఎక్కువ టైం అవసరం లేదు. సిమ్లో కూడా ఏం ఉంచక్కర్లేదు. సిమ్లో ఉంచడం అలాంటివి ఏం అవసరం లేదు. హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మనం చూద్దాము. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన మూత కూడా మంచిగా తీసి చూస్తే మన జున్ను చూడండి ఎలా రెడీ అయిపోయిందో. టేస్టీ టేస్టీ అందరికీ నచ్చిన జున్ను. ఈ జున్ను అంటే ఇష్టం లేని వాళ్ళైతే ఎవరుంటారండి? జున్ను చాలా ఇష్టంగా తింటారు. చాలామంది నైంటీ పర్సెంట్ పీపుల్కి అయితే జున్ను అంటే చాలా ఇష్టం. మిగిలిన వాళ్ళకు కూడా జున్ను అంటే ఇష్టమే, కానీ కొంచెం ఈ షుగరు, వాతము ఇలాంటి అనారోగ్య పరిస్థితుల వల్ల జున్ను తినలేక కూడా బాధపడుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఓవరాల్గా జున్ను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.